మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే. బుడమేరుకు గండిపట్టంతో Vijayawada వాసులు ఎంత ఇక్కట్లు పడ్డారో మనం చూశాం. 4-5 రోజులుగా Vijayawada ప్రజలు వరదతో అలమటించారు, ఆకలితో అలమటించారు. అక్కడ నివాస ప్రాంతాల్లోకి ఇళ్లు మునిగిపోయి, ఇంట్లో ఉన్న వస్తువులు సామాగ్రి కూడా మునిగిపోయి కట్టుబట్టలతో రోడ్ల మీద పడ్డ పరిస్థితి మనం చూసాం. సో పునరావాస కేంద్రాలకు చాలా వరకు తరలించారు. ప్రభుత్వం అప్రమత్తమై ఎంత వేగంగా పనిచేయాలో అధికార యంత్రాంగం కూడా అంతే వేగంగా పనిచేసింది. అయితే బుడమేరుకు గండ్లు పట్టడంతోనే ఈ దుస్థితి వచ్చిందన్న విషయం తెలుసు. అటు ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలు, ఆ వరద, దానికి తోడు ఇక్కడ కురిసినటువంటి వర్షాలతో ఒక్కసారిగా బుడమేరుకు గండ్లు పడి ఆ వాటర్ మొత్తం Vijayawada సిటీలోకి వచ్చేసాయి. అజిత్ సింగ్ నగర్, రాజరాజేశ్వరిపేట, వాంబే కాలనీ ఇట్లా చాలా కాలనీలు కూడా పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకొని నానా నరకయాతన అనుభవించారు ప్రజలు. అయితే ఇప్పుడు బుడమేరు గండ్లు పూడ్చే ప్రక్రియ దాదాపు పూర్తిగా వస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. 90% పనులు పూర్తయిపోయాయి. అహర్నిశలు శ్రమించారు. ఎప్పుడైతే ఈ గండ్లను పూడ్చే కార్యక్రమాన్ని తీసుకున్నారో అప్పటి నుంచి కూడా వేగవంతంగా ఈ పనులన్నీ జరుగుతున్నాయి. మంత్రి నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో ఈ గండ్లు పూడ్చే కార్యక్రమం విజయవంతంగా ముందుకు సాగింది. ఇప్పటికే 2 గండ్లు పూర్తి చేశారు. ఇక మూడవ గండి కూడా 90% పూర్తయిపోయినట్టుగా తెలుస్తోంది. ఆర్మీ కూడా వచ్చింది. ఆర్మీ వచ్చి అక్కడ వాళ్ళకి చేతనంత సాయం చేస్తూ ఉన్నారు. అక్కడ గండ్లు పూడ్చే సమయంలో గ్యాబియాన్ పద్ధతిలో ఈ గండ్లు పూడ్చుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. గ్యాబియాన్ పద్ధతి అంటే మామూలుగా అక్కడంతా బ్లాక్ సాయిల్ ఉంటుంది, మట్టేస్తున్న కొద్దీ ఆ వాటర్లో కరిగిపోయి పూడ్చే కార్యక్రమం కొంత క్లిష్టంగా మారే అవకాశం ఉంటుంది. సో ఈ గ్యాబియన్ పద్ధతిలో ఆర్మీ అక్కడ గండ్లు పూడ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గ్యాబియన్ పద్ధతి అంటే ఇనుప వలల్లో, సో ఇనుప జాలీల్లో రాళ్లు పేర్చి వాటిని వరుస ఆ గండి పూడ్చే కార్యక్రమం తీసుకుంటారు. ఇనుప జాలీల్లో రాళ్ళేసి మట్టేసి పూర్తిగా ఆ గండిని పూడుస్తారనమాట. సో ఈ పద్ధతి ఫాలో అయితే మాత్రమే, ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద గండ్లు పడ్డాయి, పూర్తిగా వాటర్ ఉంది. సో దీన్ని పూడ్చాలంటే ఈ పద్ధతే కరెక్ట్ అని చెప్పి భావించారు. సో ఆ రకంగా ఆర్మీకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో ఆర్మీ దాన్ని ఆ పద్ధతిలో పూడుస్తోంది. సో దాదాపు 90% గండ్లు పూడ్చే కార్యక్రమం అయిపోయింది. ఇక కేవలం 10% మాత్రమే ఈ మధ్యాహ్నం వరకు అది కూడా పూర్తవుతుంది. సో ఈ గండ్లు పూడ్చే కార్యక్రమం విజయవంతంగా అయింది కాబట్టి అందుకే మనం నిన్న చూసాం అజిత్ సింగ్ నగర్లో ఇంకా వరద వస్తూ ఉంది. యాక్చువల్గా వరద తగ్గుముఖం పట్టాలి, డే బై డే తగ్గుముఖం పట్టాలి. కానీ ఎందుకు తగ్గుముఖం పట్టట్లేదంటే ఈ వరద అనేది ఇంకా పూర్తిగా గండ్లు పూడ్చకపోవటం వల్ల మళ్ళీ ఆ కాలనీస్లోకి వెళ్ళిపోతున్న పరిస్థితి. సో ఇప్పుడు ఈ మధ్యాహ్నానికి 100% పూర్తిగా ఈ గండ్లు పడ్డ అన్నీ కూడా పూర్తయిపోతాయి కాబట్టి, పూడ్చే కార్యక్రమం పూర్తయిపోతుంది కాబట్టి ఇక అటువైపు వాటర్ వెళ్ళదు అని దీన్ని బట్టి మనం భావించాలి.
సో ఈ గండ్లు పూడ్చే కార్యక్రమాన్ని చాలా యుద్ధ ప్రాతిపదికన తీసుకున్నారు. యాక్చువల్గా సాధారణ స్థాయిలో అయితే దీన్ని పూడ్చడం సాధ్యం కాదు, ఎందుకంటే దీన్ని ఒక సీరియస్గా తీసుకున్నారు. ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ఇక్కడ గండ్లు పూడిస్తేనే Vijayawada సిటీ చాలా సేఫ్గా ఉంటుందని భావించారు. ఎందుకంటే ఇప్పుడు సడన్గా మళ్ళీ వర్షాలు పడ్డాయనుకోండి, మళ్ళీ కాలనీలు జలమయమైపోతాయి. సో మళ్ళీ పరిస్థితి మొదటికి వస్తుంది. మళ్ళీ కూడా ఈ పునరావాస శిబిరాల్లో ఉన్న వాళ్ళు తమ ఇళ్ళకి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఈ గండ్లు పూడిస్తేనే ప్రజల్ని మనం కాపాడుకోగలం అని చెప్పి భావించింది. అందుకు తగ్గట్టుగా వీలైనంతమంది అక్కడికి వెళ్ళారు. మంత్రి గారు అక్కడ పర్యవేక్షించారు. నిద్రాహారాలు కూడా పట్టించుకోకుండా అహోరాత్రులు శ్రమించి రోజుల వ్యవధిలో కానీ 3-4 రోజుల్లోనే అన్ని గండ్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో Chandrababu నాయుడు గారు కూడా అక్కడ ఆ గండ్లు పడ్డ ప్రదేశానికి రాబోతున్నారు. సమీక్ష చేసే అవకాశం కనిపిస్తుంది. మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఏం చేయాలి, మళ్ళీ గండ్లు పడకుండా ఏం చేయాలి, ఒకవేళ ఏదైనా ఎక్కువగా వర్షాలు పడ్డా, వరద వచ్చినా, ఒకవేళ గండి పడ్డా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి, వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు సమాలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఈ వర్షాలు వరదల మీద చాలా సీరియస్గా ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. మనకు తెలుసు, ఆయన ఇంత భారీ వరద వచ్చినప్పుడు ఆయన నిద్ర కూడా పోకుండా అర్ధరాత్రులు 2 గంటలకి 3 గంటలకి ఆ వరద వచ్చినటువంటి కాలనీస్లోకి వెళ్ళి ప్రజల్ని పూర్తిగా అప్రమత్తం చేస్తూ మీకు మేమున్నామన్న ఒక ధైర్యం ఇచ్చి ఆ పడవల్లో వారు కూడా వెళ్ళారంటే ఎంత సీరియస్గా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేస్తుందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ప్రజలందరూ కూడా మళ్ళొకసారి ఇలాంటి ఇబ్బంది చూడకూడదు. మనకు అందుతున్నటువంటి రికార్డ్స్ ప్రకారం 50 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఇలాంటి వరద రాలేదు. ఇంకొక కొన్ని ప్రాంతాల్లో వచ్చిన వరదను క్యాలిక్యులేట్ చేసుకుంటే 120 సంవత్సరాల్లో ఇలాంటి వరద ఎప్పుడు చూడలేదు. కాబట్టి సో ఇది మళ్ళీ రాకుండా ఉండాలంటే పకడ్బందీ చర్యలు తీసుకోవాలి. ఈ బుడమేరు వాగు ఏదైతే ఉందో ఈ వాగు వెడల్పు తగ్గిపోయినట్టుగా మనకు సమాచారం ఉంది. గత 5 సంవత్సరాల కాలంలో ఈ వాగుకు సంబంధించిన పూడికతీత పనులు చేయలేదు. సో జలవనరుల శాఖ కూడా ఈ కాలువలకు సంబంధించి వాగులు వంకలకు సంబంధించి సరైనటువంటి ప్రణాళికతో వాటి అభివృద్ధి ఆధునీకరణ పనులు చేయలేదు. అలాగే ఈ వాగు యొక్క బఫర్ జోన్లోనే, అంటే ఈ వాగు పరివాహక ప్రాంతంలోనే చాలా నిర్మాణాలు వచ్చేసాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకున్నారు. వాటర్ పోయే దారిలో కూడా నిర్మాణాలు చేసేసుకున్నారు. సో రియల్ ఎస్టేట్లు చేసుకుని భూములు అమ్ముకుని ఫ్లాట్లు కట్టేసుకుని సో ఇంత ఇబ్బందికర పరిస్థితి రావటం కారణం ఏంటంటే ఈ అక్రమ నిర్మాణాలు. Pawan kalyan గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏమన్నారైనా, హైదరాబాద్లో ఏదైతే జరుగుతోందో చెరువులు కావచ్చు, ప్రభుత్వకు సంబంధించిన భూములు కావచ్చు, ఈ బఫర్ జోన్లో ఎఫ్టీఏలో నిర్మాణాలు చేయటం బట్టే ఈ రకమైన పరిస్థితి ఉంది. హైదరాబాదులో చాలా కాలనీలు మునిగిపోవటానికి ఇదొక కారణం. కాబట్టి హైడ్రాను ఏర్పాటు చేసి వాళ్ళు సీరియస్గా ఆ కొట్టేస్తున్నారు ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా, అడ్డంగా ఉన్నాయన్నీ కూడా. సో అది కరెక్టే, Revanth reddy గారు చేసేది కరెక్టే అని చెప్పి Pawan kalyan గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ రకమైనటువంటి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో కూడా రావాలి. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా చూడాలి. చెరువులు, కాలువలు, అలాగే తోములు, ఈ వాగులు ఇవన్నీ కూడా వర్షం పడితే వాటి సహజ సిద్ధంగా అవి కిందకి ఏ విధంగా వస్తాయో, ఆ ఫ్లో ఏ విధంగా ఉంటుందో ఆ ప్రకృతికి సంబంధించి సజావుగా సాగే ఆ ప్రక్రియ అట్లా సాగిపోవాలి. వాటికి మనం అడ్డంగా వెళితే మనమే మునుగుతాం తప్ప వాటికేం కాదు. అవి ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ దాన్ని ఇబ్బంది పెట్టేది మనమే. కాబట్టి ఇది మానవ తప్పిదంగా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. ఎంత వర్షం పడ్డా, ఎంత వరద వచ్చినా సరే అవి వాటంతటవి అట్లాగే నదుల్లో కలిసిపోవాలి. దానికి అడ్డం పడింది మనం కాబట్టి సో దీన్ని చాలా సీరియస్గా అధికారులు కూడా ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ అక్రమంగా నిర్మాణాలు చేశారు, వాటిని ఏ ఏ ప్రాంతాల్లో తొలగించాలి, మళ్ళీ అక్కడ నిరుపేదలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి వేరే స్థలాలు కావచ్చు, ఫ్లాట్లు కావచ్చు, ఎక్కడ వాళ్ళకి అనుకూలంగా ఉంటుందో అవి కూడా చూడాలి. ఎందుకంటే చాలా ఒక పెద్ద సామాజిక సమస్యగా తయారైంది చెరువులు, కాలువలు, వాగులు, నదులు ఉన్న పరివాహక ప్రాంతాల్లో. సో దీన్ని సెటరేట్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. సో ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం బుడమేరు వాగుకి ఆ గండ్లను పూడ్చే ప్రక్రియ అయితే ఆర్మీ సాయంతో దాదాపు అయిపోయింది, మధ్యాహ్నానికి పూర్తవుతుంది. సో ఆ తర్వాత ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అవి తీసుకోవటానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది.